ఈరోజు శ్రావణమాసం రెండవ శుక్రవారం ఎంతో పవిత్రమైన రోజు. మిథున రాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్. ఈరోజు శ్రావణమాసం రెండవ శుక్రవారం నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలైతే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడింది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా కూడా వీరు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా అయితే ఉంటుంది. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అసలు ఈరోజు శ్రావణ మాసం రెండవ శుక్రవారం నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ధర్మసిద్ధి ఉంటుంది. ముఖ్యమైన విషయాలలో సొంత నిర్ణయాలు పనిచేస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని చేకూరుస్తాయి. విష్ణు సందర్శనం శుభప్రదం. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. అనవసరంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదవడం వలన శుభ ఫలితాలు అయితే వస్తాయండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక మిథున రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, అసలు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మిథున రాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి రంగాల్లో అదృష్టం కలిసి రాబోతుంది, ఏ ఏ రంగాల్లో వీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ ఏడాది నుండి గురుడు శుభస్థానంలో రవాణా చేయనున్నాడు. శనిదేవుడు కూడా బలమైన స్థానంలో ఉండడం చేత వీరికి శుభ ఫలితాలు వస్తాయి. రాహుకేతువులు కూడా మంచి స్థానాల్లో ఉండడం చేత కొన్ని ప్రయోజనాలు కూడా మీకు చేకూరబోతూ ఉన్నాయండి. మిథున రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు ఆర్థికపరమైన విషయాలను జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడానికి సమయాన్ని కేటాయించాలి. అప్పుడే మీరు స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. అయితే అది గణనీయంగా పెరగకపోవచ్చు. పెద్ద పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉండదు. దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి ఈ కాలంలో డబ్బు కూడా బాగా ఆదా చేయడం ముఖ్యం. ఈ సమయంలో అనవసరమైన రుణాలు ఏవి కూడా తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ రాశి వారికి ఈ సమయంలో రాజపూజ్యం మూడు, అవమానం ఆరు వరకు ఉంటాయి. అయితే ఉగాది నుండి కూడా మీ కుటుంబ సంబంధాల్లో మెరుగుదల అనేది మీరు చూస్తూ ఉంటారు. మీ ఇంట్లో వివాహాది కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీ కుటుంబంలో కొత్త సభ్యులు వచ్చి చేరవచ్చు. కొత్త ఏడాది మీకు మీ యొక్క కుటుంబం నుండి మానసిక నైతిక మద్దతు లభించే అవకాశాలు ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో సామరస్యం కూడా పెరుగుతుంది. మీ సభ్యులతో సంతోషకరమైన సందర్భాలను జరుపుకోవడానికి, ఆనందించడానికి మీకు చాలా అవకాశాలు అనేవి రావచ్చు. ఇది మీ యొక్క బంధాన్ని మెరుగుపరుస్తుంది. మీ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్యాపరంగా అనేక విజయాలు సాధిస్తారు. ప్రత్యేకించి మీరు అధ్యయనాలపైన ఫోకస్ పెట్టి లక్ష్యాలను సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు పరిశోధన, విశ్లేషణ కోసం మరింత నిమగ్నం అవుతారు. దాంతో మీకు ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. ఈ కాలంలో మీరు విదేశీ విద్యా ప్రయత్నాలలో విజయాన్ని సాధిస్తారు. దీంతో మీ యొక్క నైపుణ్యాలు మరింతగా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కెరియర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. మీ ఉద్యోగంలో స్థిరత్వం ఉండకపోవచ్చు. మీరు స్థిరమైన ఆదాయ ప్రవాహానికి కొత్త సంవత్సరం కొత్త కెరియర్ మార్గాలు లేదా ఉద్యోగ అవకాశాలను అన్వేషించే అవకాశాలను పొందవచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కెరియర్ పరంగా మెరుగయ్యేందుకు శిక్షణ పైన ఫోకస్ పెట్టేందుకు ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఈ కాలంలో మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా చాలా ముఖ్యం. ఈ కాలంలో మీరు మానసిక ఆరోగ్యం పైన దృష్టి వహించడం కూడా చాలా ముఖ్యం. మీ యొక్క ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి రెగ్యులర్గా చెకప్ షెడ్యూల్ చేయడానికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు జలుబు, జ్వరం లేదా తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు కనుక జాగ్రత్త పడండి. ఈ రాశి వారిలో అవివి అవివాహితులకు కొత్త ఏడాది వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. మీరు చేసే సందర్భాల్లో అనుకూల ఫలితాలు కలగవచ్చు. ఈ కాలంలో మీరు మీ యొక్క వివాహ ప్రణాళికలో కొన్ని అడ్డంకులు కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క పని, వ్యక్తిగత జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకునేందుకు కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో వివాహం చేసుకునే సూచనలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. శ్రీ క్రోధినామ సంవత్సరం మిథున రాశి వారు శ్రీహరిని పూజించాలి. ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గురువారం రోజున అరటి పండ్లు, లడ్డూలు, శనగపిండి పప్పులు వా వంటి వాటిని దానం చేయాలి. బుధవారం రోజున వినాయకుడి ఆలయంలో దుర్వా సమర్పించాలి. పది ముఖాలు గల రుద్రాక్షను ధరించడం వలన ప్రతికూల శక్తుల నుండి ఉపశమనం అయితే మీకు లభిస్తుందండి. అంతేకాకుండా బుధవారం రోజున పచ్చని ధరించి విష్ణు పూజ చేసి అనంతరం ఏకాదశి రోజున ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయనే విషయాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మిథున రాశికి చెందినటువంటి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ వీరి యొక్క విషయంలో ఎవరికి తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాలి. ఎదుటివారిని బట్టి స్వభావమును మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగిస్తారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యం ఉంటుంది. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం అయితే వీరికి విశ్వాసం అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.